తిరుగులేని మెజారిటీతో ఏపీలో ఏర్పాటు కాబోతున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మంత్రులు ఎవరనే దానిపైనే ఆశలు అంచనాలెన్నో ఉన్నాయి. సీనియర్లు ఎక్కువ మంది ఉండడంతో మెజారిటీ, సామాజిక వర్గ సమీకరణాలతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 5 టీడీపీ ఎమ్మెల్యేల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఎవరు 5గురు? వారిలో మంత్రి ఛాన్స్ కొట్టనున్న ఇద్దరు ఎవరు?
2014 తర్వాత మరోసారి ఎన్డీఏ కూటమికి క్లీన్ స్వీప్ విజయం అందించారు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఓటర్లు. ఇద్దరు ఎంపీలు, మొత్తం 15 మంది ఎమ్మెల్యేలు గెలుపొందడంతో మరోమారు జిల్లాకి 3 మంత్రి పదవులు దక్కనున్నాయనే ప్రచారం జరుగుతోంది. అయితే బీజేపీ నుంచి ఎవరూ ఎమ్మెల్యేగా పోటీ చేయకపోవడంతో ఆ 3 మంత్రి పదవుల్లో 2 టీడీపీకి, 1 జనసేనకు దక్కే అవకాశం కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన 9 మందిలో 5 పేర్లు ప్రచారంలో ఉండడంతో వారిలో కేబినెట్లో చోటు దక్కించుకునే ఆ ఇద్దరు ఎవరనేది ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 2 మంత్రి పదవులు టీడీపీకి దక్కనున్నాయని జరుగుతున్న ప్రచారంతో ఎవరికి వారు తమ సీనియారిటీ, మెజారిటీ చూపిస్తూ లాబియింగ్ మొదలుపెట్టేసినట్టు తెలుస్తోంది. పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఆశావహుల్లో మొదటి వరుసలో కనిపిస్తున్నారు. వరుసగా మూడోసారి పాలకొల్లు నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ కొట్టారు నిమ్మల. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తెలుగుదేశం కోసమే తాను అనేంతగా పార్టీ కోసం పనిచేయడమే ప్రధాన అర్హతగా టీడీపీ అధిష్టానం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. 2019లో రాష్ట్రమంతా ఫ్యాను గాలి వీచినా పాలకొల్లులో టీడీపీ జెండా ఎగరేసింది. 5 ఏళ్లుగా వైసీపీ 5 ఇన్ఛార్జీలను మార్చి పాలకొల్లు అభ్యర్థి కోసం వడపోసి ఆఖరికి బీసీ కార్డుతో ఎన్నికలకు వెళ్లినా రామానాయుడు ముందు బొక్కబోర్లా పడక తప్పలేదు. 60,000కు పైగా మెజారిటీతో హ్యాట్రిక్ కొట్టిన పాలకొల్లు ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఖాయమని ప్రచారం జరుగుతోంది. నిమ్మల తర్వాత రేసులో ఆచంట ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ పేరు కూడా ప్రచారంలో ఉంది. జిల్లాలో సీనియర్ ఎమ్మెల్యే అయిన పితాని 2004, 2009లో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేశారు. 2014లో టీడీపీ నుంచి గెలిచి మరోసారి మంత్రిగా ఉన్నారు పితాని. 2019లో ఓడిపోయినా పక్క పార్టీల నుంచి ఆఫర్లు వచ్చినా టీడీపీలోనే కొనసాగుతూ 2024లో మళ్లీ పోటీ చేసి గెలుపొందడంతో సీనియారిటీతో పాటు బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గం కోటాలో పితాని మంత్రి ఛాన్స్ కొట్టేస్తారని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి రంగనాథరాజుపై గెలుపొందడం కూడా పితానికి ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అయితే 2014 ప్రభుత్వ హయాంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన పితానిపై ఈఎస్ఐ కుంభకోణం అంటూ ఆయనతో పాటు ఆయన కొడుకుపైన తీవ్రమైన ఆరోపణలు ఉండడం, గతంలో మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఈసారి మరొకరికి ఛాన్స్ ఇవ్వాలనే వాదనతో పితాని అవకాశాలపై నీలినీడలు కమ్ముకున్నాయి. జిల్లాలో యువ ఎమ్మెల్యేగా తణుకు నుంచి రెండోసారి గెలుపొంది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే భారీగా 72,000కు పైగా మెజారిటీ సాధించిన ఆరిమిల్లి రాధాకృష్ణ పేరు కూడా ఈసారి మంత్రి పదవి రేసులో వినిపిస్తోంది. లోకేష్కు సన్నిహితంగా ఉండడం, కమ్మ సామాజిక వర్గం నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధాన నేత కావడం ఆయనకు కలిసొచ్చే అంశాలు. 2014లో సాఫ్ట్వేర్ రంగాన్ని వదిలివచ్చి తణుకు ఎమ్మెల్యేగా గెలిచారు రాధాకృష్ణ. 2019లో త్రిముఖ పోటీలో ఓటమి చెందినా టీడీపీ కోసం నిలబడి వైసీపీపై నిత్యం పోరాటాలు చేస్తూ వచ్చారు. ఈ ఎన్నికల్లో జిల్లాలోనే అందరికంటే భారీ మెజారిటీ, అందులోనూ వైసీపీలో కీలక బీసీ నేతగా ఉన్న మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై ఘన విజయం సాధించడంతో రాధాకృష్ణకు ఛాన్స్ దక్కుతుందనే ప్రచారం ఉంది. అంతేకాదు, ఉన్నత చదువులు చదువుకుని IT రంగంలో అనుభవం ఉన్న రాధాకృష్ణకు ఈసారి ఆ శాఖ బాధ్యతలిస్తారని కూడా ఆయన అభిమానులు ధీమాగా ఉన్నారట. పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ నుంచి కేబినెట్ రేసులో ఉన్న మరో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ 2009లో గెలిచి 2014లో రెండోసారి గెలిచిన సందర్భంలోనూ మంత్రి పదవి ఆశించారు చింతమనేని. మూడోసారి గెలుపొందడంతో మంత్రి ఛాన్స్ దక్కించుకుంటారని చింతమనేని అభిమానులు ఎదురు చూస్తున్నారట. తెలుగుదేశం కోసం, క్యాడర్ కోసం నిత్యం పోరాటాలు చేసి రికార్డు స్థాయిలో సెంచరీకి చేరువలో పోలీసు కేసులు కూడా నమోదైన చింతమనేని లాంటి వారు టీడీపీకి కావాలని ఆయనకు మరోసారి టీడీపీ అధిష్టానం సీటు ఇచ్చినట్లు ఇప్పటికే ప్రచారంలో ఉంది. చివరి నిమిషం దాకా సీటు కూడా రాదనుకున్న చింతమనేని అనూహ్యంగా సీటు దక్కించుకోవడంతో పాటు 26,000కు పైగా మెజారిటీతో వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిపై గెలవడంతో కమ్మ సామాజిక వర్గం నేత కావడం ప్లస్ పాయింట్లుగా చెప్పుకోవచ్చు. అయితే నిత్యం వివాదాలు, ఘర్షణలతో పాటు పోలీస్ కేసులు, క్రిమినల్ కేసుల వంటివి చింతమనేని మంత్రి పదవికి ఏ మేరకు అడ్డంకులుగా మారుతాయో కూడా చూడాలి. పశ్చిమ గోదావరిలో మంత్రి పదవులు ఆశిస్తున్న ఈ నలుగురు టీడీపీలో కీలక నేతలే. వీరితో పాటు తాజాగా తెలుగుదేశం పార్టీలో చేరి రాష్ట్రంలోనే కాక తెలుగువారందరిలో గుర్తింపు ఉన్న రఘురామకృష్ణంరాజు పేరు కూడా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కేబినెట్ రేసులో వినిపిస్తున్నట్టు తెలుస్తోంది. నరసాపురం పార్లమెంటు సీటు దక్కకపోయినా తెలుగుదేశం పార్టీ ఉండి అసెంబ్లీ స్థానాన్ని ఇవ్వడంతో అక్కడ అనేక రాజకీయాల మధ్య 57,000కు పైగా భారీ మెజారిటీతో గెలుపొందడంతో రఘురామకృష్ణంరాజుకు మంత్రి ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రఘురామకు అసెంబ్లీ స్పీకర్ పదవి ఇస్తారంటూ ఆయన అభిమానులు ప్రచారం చేసుకుంటూ ఉండగా అది ఎంతవరకు సాధ్యమనే విషయం పక్కన పెడితే మంత్రి పదవైనా దక్కితే చాలని మరికొందరు ఎదురు చూస్తున్నారట. అంతేకాదు, బెట్టింగులకు వేదికైన భీమవరం పరిసర ప్రాంతాల్లో రఘురామకృష్ణంరాజుకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అనే దానిపైన భారీగా బెట్టింగులు కాస్తున్నారట. ఇక పార్టీలో కొందరు సీనియర్ ఎమ్మెల్యేలైతే ఇప్పటికిప్పుడు పార్టీలో చేరినా వారికి మంత్రి పదవి ఎలా ఇస్తారు, సీనియారిటీ చూడాలి కదా అని మరికొందరు దీర్ఘాలు తీస్తున్నారట. మొత్తానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ నుంచి 5గురు మంత్రి పదవి రేసులో ఉంటే వారిలో ఏ ఇద్దరికి ఛాన్స్ దక్కుతుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మరి ఈ ఐదుగురిలో ఇస్తారా లేక అనూహ్యంగా చంద్రబాబు తన కేబినెట్లో చోటు వేరొకరికి కల్పిస్తారా అనేది పెరుమాళ్లకే ఎరుక.